Telangana లోని Peddapalli జిల్లాలో మరో పరువు హత్య కలకలం రేపుతోంది. Peddapalli జిల్లా ఎలిగేడు మండలంలోని ముప్పిరి తోటలో ఓ యువకుడిని అత్యంత దారుణంగా గొడ్డలతో నరికి చంపారు. గొడ్డలి దెబ్బకు యువకుడు స్పాట్లోనే మృతి చెందినట్టు తెలుస్తోంది. దీంతో పోలీసులు రంగంలోకి దిగి విచారణ చేపట్టారు. బంధువులు, స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం Peddapalli జిల్లా ఎలిగేడు మండలం ముప్పిరితోట గ్రామానికి చెందిన Saikumar goud అదే గ్రామంలో ముదిరాజు కులానికి చెందిన ఓ అమ్మాయిని గత రెండేళ్లుగా ప్రేమిస్తున్నాడు. అయితే కులాలు వేరు కావడంతో అమ్మాయి తండ్రికి వీరి ప్రేమ వ్యవహారం నచ్చలేదు. దీంతో ఈ క్రమంలోనే అమ్మాయి తండ్రి సదయ్య సాయికుమార్ను గొడ్డలతో నరికి చంపినట్టు చెప్తున్నారు. గురువారం Saikumar పుట్టినరోజు కావడంతో కరీంనగర్కు కారులో షాపింగ్కెళ్లాడు. అదే కారులో తిరిగి గ్రామానికి చేరుకున్నాడు. బర్త్డే కావడంతో వాళ్ళ బాబాయ్ మరికొంతమంది స్నేహితులతో కలిసి Saikumar ఊరికి దగ్గరలో ఉన్న ఒక ఖాళీ ప్రదేశంలో పార్టీ చేసుకుంటున్నాడు. ఈ క్రమంలోనే అమ్మాయి తండ్రి సదయ్య అక్కడికి తన వాహనంపై వచ్చాడు. అక్కడున్న వారు ఎవరు అని అడిగేలోపే సాయిపై గొడ్డలతో వేటు వేశాడు. అయితే సదయ్య నుంచి Saikumar తప్పించుకునేందుకు పరిగెత్తాడు. కానీ సదయ్య వెంటాడి సాయికుమార్ను ఊరి బొండ్రాయి వద్ద మరోసారి గొడ్డలతో నరికి చంపినట్లు అక్కడే ఉన్న Saikumar బాబాయ్ అఖిల్ చెప్తున్నాడు.
కూరల అఖిల్ అండి. నిన్న సాయంత్రం రాత్రి సమయంలో తొమ్మిదిన్నర ప్రాంతంలో ముప్పిరితోట వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర కొంచెం ఓపెన్ ప్లేస్ లాగా ఉంటుందండి. అక్కడికి ఆ కూరల Saikumar అనే అబ్బాయికి నిన్న బర్త్డే జరిగింది. బర్త్డే సెలబ్రేషన్ గురించి అని బయటికి వెళ్ళి కేక్ కటింగ్లు చేసుకొని అక్కడ మేము కూర్చొని ఉన్నాం. కూర్చొని ఉన్నాక ఒక పర్సన్ ఎక్సెల్ బైక్ వేసుకొని వచ్చింది. ఎక్సెల్ బైక్ వేసుకొని వచ్చి అక్కడ మేము కూర్చొని మేము మాట్లాడుకుంటుంటే ఎవరు అని మేము అనుకున్నాక వచ్చి గుడ్డలు అనుకుని ఆ అబ్బాయి మెడ నుంచి ఇట్లా వేసింది. వేసినాక నేను నార్మల్ ఎవరని కొంచెం టెన్షన్ గురై తీ లేచి చూసేసరికి అక్కడ ఈ అబ్బాయి భయపడి పరారైపోయి ఇప్పుడు కూడా బొడ్రాయి దాకా ఉరికాడు. మినిమం ఒక నూట యాభై ఉంటుంది, నూట యాభై ఫీట్ల దూరం ఉంటుంది. అక్కడ ఉరికాడు. ఉరికి ఈయన కూడా ఎంబడి ఉరికి నేను కూడా వెనక వెళ్ళేసరికి అక్కడ Saikumar కింద పండబెట్టి గుడ్డలు అందుకొని మూడు మూడు సార్లు నరికింది. ఇక్కడ ఇక్కడ నరికే కారణం లవ్ గురించి.
దేనికి కారణం ఏంటి?
చెప్పు, నువ్వు చెప్పు.
నరికినాక నేను ఎక్కడికి వెళ్ళి నేను ఆయన ముత్యం సత సదాయను జరిపి ఆ గుడ్డలు తీసుకొని ఆయన నాకు దొబ్బుగా ఆయన నాకు గుడ్డలు చేతులు పెట్టి అక్కడి నుంచి అక్కడ ఎస్కేప్ అయిపోయింది ఆయన.
ఉమ్, ఇప్పుడు ఇది దీనికి కారణం ఏంటి? ఎందుకు చంపిండు అతన్ని?
లవ్ గురించి లవ్ టూ ఇయర్స్ అవుతున్నారు.
ఎన్ని రోజులు అన్నావు అట్లా లవ్? టూ ఇయర్స్ అవుతుంది.
వాళ్ళేం క్యాస్ట్, వీళ్ళేం
మేము గౌన్లో, అబ్బాయి గౌన్లో, అమ్మాయి ముదిరాజ్ తెలుగు వాళ్ళు.
ఇప్పుడు సదయ్య అమ్మాయికి ఏమవుతాడు?
ఫాదర్ అవుతాడు, డాడీ అవుతాడు.
డా డాడీ అవుతాడా?
Saikumar హత్యను పోలీసులు పరువు హత్యగా భావిస్తూ ఉండడంతో గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. ఇప్పటికే ఈ హత్యకు సంబంధించిన నిందితుడు సదయ్య పోలీసుల అదుపులో ఉన్నట్టు తెలుస్తోంది. పోస్టుమార్టం అనంతరం స్వగ్రామంలోనే సాయికి అంత్యక్రియలు జరగనున్నాయి.